సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని ప్రార్థించారా? నేను ఆదివారం ఆరాధనకు వెళ్ళి అలసిపోయి వచ్చావని ఈ ఉదయం లేవలేదు కదూ? కుటుంబంలో కుటుంబారాధన, అరుణోదయ ప్రార్థన జరగలేదు కదూ? ఈ వాక్యం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా తప్పకుండా ప్రార్థనలో పాలు పంపులు పొంది దేవుని సన్నిధిలో గడిపిన తర్వాతే గడప దాటి మీరు బయటికి వెళ్ళాలని మీ అన్నగా, మీ కుటుంబ సభ్యునిగా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. ఈరోజు సెప్టెంబర్ నెల చివరి దినం కదా. ప్రతి నెల చివరి రోజు మనకు మాసాంతర కూటం ఉంటుంది. రాత్రి 8 గంటల నుంచి 12:30 వరకు. నా వ్యక్తిగత జీవితంలో ఆదివారపు ఆరాధనకు ఎంత ప్రాముఖ్యత ఇస్తానో మాసాంతర కూటానికి కూడా అంతే ప్రాముఖ్యత ఇస్తాను. ఆదివారపు ఆరాధన మ్యాక్సిమం స్థానిక సంఘాన్ని విడిచిపెట్టను, ఆరాధన మిస్ కాను. అలాగే మాసాంతర కూటాన్ని కూడా అస్సలు మిస్ కాను. ఎందుకో చెప్పమంటారా? గడిచిన 9 మాసాలు దేవుడు కాచిన కాపుదలను తలస్తూ ఆ నెల చివరిలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటానికి. కృతజ్ఞతాస్తుతి ఎద్దు కంటేను కొమ్ములు డెక్కలు కలిగిన కోడి కంటేను యెహోవాకు ప్రీతికరమైనది. ఈ నెలంతా కాచినందుకు స్తోత్రమయ్యా, ఈ 9 మాసాలు జీవాన్ని పోసినందుకు స్తోత్రమయ్యా అని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటానికి. నంబర్ 2, నూతన మాస ప్రారంభిస్తున్నాం కదా, ప్రారంభపు గడియలు, తొట్ట తొల్లిటి గడియలు దేవునితో ఆరంభించాలని. రైట్? అక్టోబర్ మాసం 10వ మాసం, ఆ మాస ప్రారంభం తొట్ట తొల్లిటి గడియ దేవుని సన్నిధిలో గడపాలని ఈ మాసాంతర కూటం ఏర్పాటు చేయటం జరిగింది. తప్పకుండా ఈ రాత్రి కుటుంబ కుటుంబాలుగా పాలు పంపులు పొందండి. వాగ్దానంతో కూడుకున్న ఓ దివ్య సందేశం పరిశుద్ధాత్ముడు మనకు అందించబోతూ ఉన్నారు. మరి ప్రాముఖ్యంగా అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి కదా, ఆ దినం మెదక్ టౌన్లో కుటుంబ ఆశీర్వాద ప్రార్థన ఉదయం 10 గంటల నుండి సాయంకాలం 5 గంటల వరకు మెదక్ ఆ పరిసర ప్రాంతాల్లో ఉంటున్న మిమ్మల్ని అందరినీ, లైవ్ చూస్తున్న బిడ్డల్లో ఆ ప్రాంతాల్లో ఉన్న బిడ్డలందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ మీరు దూర ప్రాంతాల్లో ఉంటే లైవ్ అందించబడుతుంది, తప్పకుండా చూడండి, ఆశీర్వదించబడండి. రైట్, ఈ దినం పరిశుద్ధాత్ముడు మీతో పంచుకోమని నా హృదయాన్ని ప్రేరేపించిన ఓ దివ్యమైనటువంటి మాట కీర్తనల గ్రంథం 42వ కీర్తన 8వ చరణం. అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగ నాజ్ఞాపించును, రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. ఆమేన్. ఈ కీర్తనకర్త అలల మీద అలలు, పోరాటాల మీద పోరాటాలు, శ్రమల మీద శ్రమలు మా బ్రతుకులో ఎదురవుతున్నాయి. అయినా పగటిపూట దేవుడు తన కృప కలుగ ఆజ్ఞాపిస్తున్నాడు, రాత్రివేళ నేను పాడిన కీర్తన, నా జీవదాత అయిన యెహోవాకు చేసిన ప్రార్థన నాకు తోడుగా ఉండును అంటాడు. దైవజనమా, క్రైస్తవ జీవితంలో ప్రతి క్రైస్తవునికి తోడుగా ఉండేది రెండు. ఒకటి, రాత్రివేళ నువ్వు పాడిన పాట. రెండవది, జీవదాత అయిన యెహోవాకు నువ్వు చేసిన ప్రార్థన. నువ్వెక్కడికి వెళ్తున్నా నీ స్తుతి నీతో పాటు వస్తుంది, నీ ప్రార్థన నీతో పాటు వస్తుంది. నా ఆశ, ఈ సెప్టెంబర్ మాసం ఈ రాత్రి మనం చేయబోయే ప్రార్థన అక్టోబర్ మాసం అంతా నీకు తోడుగా వచ్చునుగాక. ఈ రాత్రి మనం చేయబోయే స్తుతి అక్టోబర్ మాసం అంతా మన కుటుంబాలను యేసు నామంలో వెంబడించునుగాక. అంటాడు కదా, రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు. ఎప్పుడు పాడాడంట కీర్తన? పగటిపూట కాదు, మధ్యాహ్నం పూట కాదు, రాత్రిపూట కీర్తన పాడాడట.
దైవజనమ, పగలు అనేది ఆశీర్వాదానికి, సమృద్ధికి, సంతోషానికి గుర్తు. రాత్రి చీకటితో ఉంటుంది కదా, చీకటి భయం, దుఃఖం, కన్నీటి అనుభవాలకు గుర్తు. ఈ భక్తుడు దుఃఖంలో ఉన్నాడు, చీకటిలో ఉన్నాడు, అంధకారంలో ఉన్నాడు. ఆ రాత్రిపూట కూడా కీర్తనలు పాడుతున్నాడు, అంటే దేవుని స్తుతిస్తున్నాడు. దైవజనమా, అన్నీ దేవుడు నీకు ఇచ్చినప్పుడు నువ్వు దేవుని స్తుతించావు. ఆ స్తుతి నీకు అంత ఆశీర్వాదకరంగా ఉంటుందో లేదో తర్వాత, కానీ అప్పుడు స్తుతించాలి. మరి విశేషంగా గాఢాంధకారపు పరిస్థితులు నిన్ను ఆవరించినప్పుడు, నీ కన్నీళ్ళే నీకు అన్నపానాలుగా మిగిలిపోయినప్పుడు, అనుకున్నదొకటి, జీవితంలో జరిగింది మరొక్కటి, చుట్టూత గాఢాంధకారపు చీకటి ఆవరించినప్పుడే అలాంటి కష్ట పరిస్థితుల్లో కూడా మనసారా ప్రభుని నువ్వు స్తుతిస్తే, మనసారా ప్రభును నువ్వు స్తుతిస్తే ఆ స్తుతి నీకు తోడుగా వస్తుంది. ఓ విచిత్రం చెప్పంటారా? ఈ సృష్టిలో పగటిపూట ప్రతి పక్షి పాటలు పాడుతుంది. అరుణోదయం మొదలుకొని సాయంకాలం వరకు ప్రతి పక్షి పగటిపూట పాటలు పాడుతుంది. మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ సృష్టి అంతటిలో ఒక పక్షి మాత్రం రాత్రిపూట మరెక్కువగా పాటలు పాడింది. అఫ్కోర్స్ పగటిపూట పాటలు పాడింది అది, కానీ విశేషంగా రాత్రిపూట మరెక్కువ శ్రావ్యంగా, బహు ఎక్కువ వినసొంపుగా ఈ పక్షి రాత్రిపూట ఎక్కువ పాటలు పాడింది. తెలిసిన వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఎస్, ఆ పక్షి ఏదో తెలుసా? నైటింగేల్. నైటింగేల్. చూడండి ఆ పక్షి. చూడండి ఆ పక్షి ఎలా శ్రావ్యంగా పాటలు పాడుతుందో విన్నారు కదా. ఈ పక్షి రాత్రిపూట పాటలు పాడుతుంది. అన్ని పగటిపూట పాటలు పాడుతూ ఉంటే దీనిలో ఉన్న ప్రత్యేకత, క్రైస్తవుడా, లోకంలో ప్రజలంతా డబ్బున్నప్పుడు దేవుడు అనొచ్చు, అన్నీ అనుకూలంగా జరిగినప్పుడు దేవుడు దేవుడు అనొచ్చు. యేసు రక్తముతో కడగబడిన నీవు నైటింగేల్ లాగా రాత్రి లాంటి పరిస్థితులు నీకు ఎదురైనప్పుడే అల వెంబడి అలా, పోరాటం వెంబడి పోరాటం, శ్రమ వెంబడి శ్రమ నీ బ్రతుకుని ఏలుబడి చేస్తున్నప్పుడే ఆ రాత్రి జాములు యందు నువ్వు పాటలు పాడితే ఆ స్తుతి నీ స్థితి మార్చటం ప్రారంభిస్తుంది. బైబిల్లో ఎంతోమంది నైటింగేళ్ళు ఉన్నారు. ఎస్, యోబు ఒక నైటింగేల్, సింహాల బోనులో పడిన దానియేలు ఒక నైటింగేల్, సౌలు చేత తరమబడుతూ యోధారణ్యంలో ఉండి దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదికెదను అని పాట పాడిన దావీదు ఒక నైటింగేల్. వీళ్ళందరిలో క్రొత్త నిబంధనలో ఒక నైటింగేల్ ఉంది. ఆ నైటింగేలే అపోస్తుడైన పౌలు, సీల. ఫిలిప్పీ ప్రాంతానికి వచ్చినప్పుడు దేవుని సువార్త ప్రకటిస్తే, సువార్త ప్రకటించిన కారణంగా నిర్దాక్షిణంగా కొట్టి కొరడాలతో భయంకరంగా గాయపరిచి చెరసాలలో వేసి కాళ్లను బొండల్లో బిగించారు. బైబిల్లో రాయబడిన మాట అద్భుతం, అద్భుతం. చూడండి, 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 అద్భుతం. అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయం 23వ వచనం. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించాను. అతడు వాటి ఆజ్ఞ పొందుకొని వారిని చెరసాలలోకి త్రోసి వారి కాళ్లను బండలలో బిగించాను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి. ఏం చేస్తున్నారట? మధ్యరాత్రి వేళ కీర్తనలు పాడుతున్నారంట. వాళ్ళు నిద్రపోట్లా, జైల్లో ఉన్న వాళ్ళని నిద్రపోనిట్లా. విన్నారా ఈ మాట? మధ్యరాత్రి వేళ వాళ్ళు పాటలు పాడుతున్నారు. ఎందుకో తెలుసా? వారు నైటింగేల్. రాత్రి జాముల యందు ఒకవైపు కొరడా దెబ్బలు, ఇంకొక వైపు శరీరమంతా గాయాలు, మరొక వైపు కాళ్ళు బొండల్లో బిగించారు. అలాంటి కష్ట పరిస్థితుల్లో వాళ్ళు అనాలి, దేవా మేమేం తప్పు చేసామని ఈ శిక్ష మాకు వచ్చింది, ఏ పాపం చేసామని మేము జైలు పాలైపోయాం, ఏంటయ్యా నిన్ను ప్రకటిస్తే మాకు కష్టాలు వచ్చాయి అని దేవుణ్ణి అనాలి. అనలా. ఎందుకు? వీళ్ళు నైటింగేల్. ఆ రాత్రిపూట పాట పాడారు. తమ్ముడు, చెల్లి, నీవు కూడా జీవితంలో నీకెదురైన ఎదురు దెబ్బలను బట్టి, నీ హృదయం గాయపరచబట్టాన్ని బట్టి, జీవితంలో నువ్వు అనుభవిస్తున్న అవమానాలను బట్టి, దేవా నన్ను నువ్వు చిన్నచూపు చూసావు కదా, నాకెందుకు కష్టం ఇచ్చావయ్యా, నా ఒక్కదాని బ్రతుకులోనే ఎందుకు ఈ రోగం ఇచ్చావయ్యా, నన్నెందుకు చిన్నచూపు చూసావయ్యా? దేవుని మీద ఆయాసపడుతున్నావా? హృదయంలో దేవుణ్ణి సనుక్కుంటున్నావా? తమ్ముడు, చెల్లి, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. క్రైస్తవుడా, తమ్ముడా, నువ్వు నైటింగేల్వే. రాత్రి లాంటి అనుభవాల్లో నువ్వు పాటలు పాడాలి. వాళ్ళు అలా పాటలు పాడితే మహాభూకంపం కలిగి, విచిత్రం చూడండి, ఖైదీలందరి బంధకాలు తెగిపోయాయట. అసలు భూకంపం ఎందుకు కలిగిందో ఒక వ్యాఖ్యానకర్త ఇలా చెప్తాడు, ఎందుకు ఆ భూకంపం వచ్చిందో అంటాడు ఆ వ్యాఖ్యానకర్త. మధ్యరాత్రి వేళ నైటింగేల్ లాగా పాటలు పాడుతూ ఉంటే ఆ పాట దేవుడు విని, ఆ పాటకు దేవుడు మైమరిచి లయబద్ధంగా దేవుడు కాలు కదపటం ప్రారంభించాడట. ఇప్పుడు ఎవరైనా పాటలు పాడుతూ ఉంటే కొంచెం సంగీతం ఎంతో కొంత తెలిసిన వాళ్ళు ఆ పాట వింటున్నప్పుడు తప్పకుండా ఆ బాడీ కాస్త ఆ మూమెంట్ ఇస్తుంది. కొంతమంది ఇట్లా అంటా ఉంటారు కదా, దేవుడు కూడా ఆ పాటని మైమరిచి కాలుతో ఇట్లా దరివేశాడట, కాలుతో ఇట్లా అన్నాడట, కాలు ఇట్లా అన్నాడట. ఆకాశమైన సింహాసనం, భూమి దేవుని పాదపీఠం. దేవుని పాదపీఠమైన భూమి మీద అట్లా లయబద్ధంగా దరువస్తే భూకంపం వచ్చేసిందంట. విచిత్రం, ప్రపంచంలో వచ్చిన భూకంపాలన్నీ మరణాన్ని కలుగు చేశాయి, నాశనాన్ని కలుగు చేసాయి. కానీ ఈ భూకంపం మాత్రం ఆశీర్వాదాన్ని కలుగు చేసింది. ఈ భూకంపం మాత్రం ప్రజలకు విడుదల కలుగు చేసింది. కారణం ఏంటో తెలుసా? నైటింగేల్ లాగా రాత్రి జాముల యందు వారు ప్రభుని స్తుతించారు. తమ్ముడు, నిన్నటి వరకు దేవుని మీద సనిగేవేమో, రాత్రి పండుకునేటప్పుడు కూడా నా దేవుడు నన్ను ఎందుకు ఎట్లా చేశాడు, నా బ్రతుకులు ఎందుకు ఈ అన్యాయం కలిగిందని మనసులో ఒకవేళ సనిగేవేమో, ఈ వాక్యం వింటుండగా ఉన్న పాటునే ఉన్న పాటునే ఉన్న పాటునే రెండు చేతులు ప్రభు తట్టెత్తి రాత్రి లాంటి అనుభవాల్లో నీవు ఉన్నా హృదయమారా ప్రభుని స్తుతించు. ఆ స్తుతి నీకు తోడుగా వస్తుంది. ఆ స్తుతి నీ స్థితిని విప్లవాత్మకంగా మార్చునుగా. రైట్? స్తుతి మనకు తోడుగా వస్తుంది. రెండో మాట ఏమంటాడో తెలుసా? జీవదాత అయిన యెహోవాకు నేను చేసిన ప్రార్థన నాకు తోడుగా వస్తుంది అంటాడు. దైవజన్మ, మనం దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తాం. ఈ ప్రార్థనా శబ్దాలు మన పెదవుల నుంచి బయటికి వెళ్తాయి. ఆ శబ్దాలు శబ్ద కాలుష్యంలో కలిసిపోవు సుమే. విచిత్రం ఏంటో తెలుసా? నువ్వు దేవుని సన్నిధిలో మోకరించి చేసిన ప్రార్థన, నువ్వు బయలుదేరి వెళ్ళేటప్పుడు ఆ ప్రార్థన నీతో పాటు వస్తుంది. ఒక చిన్న ప్రార్థన నీకు జీవాన్ని పోస్తుంది, జీవితాన్ని అనుగ్రహిస్తుంది. ఆమేన్. విన్నారా? అందుకని నేను రోజు చెప్తా కదా, ఉదయం పడకల మీద నుంచి లేవటంతో ఉద్యోగానికి వెళ్ళే ముందు, గడప దాటే ముందు దేవుని సన్నిధిలో గడపండి అని. రైట్? ఉద్యోగానికి వెళ్ళే ముందు, దేవా నా రాకపోకల్లో తోడుగా ఉండయ్యా, కాపుదల దయచేయ్యా. ఆ చిన్న ప్రార్థన ఉందే, నువ్వు ఇంట్లో చేసుకున్న చిన్న ప్రార్థన ఉందే, నువ్వు బయలుదేరి వెళ్ళేటప్పుడు ఆ ప్రార్థన నీతో పాటు వస్తుంది. అల మీద అల, పోరాటం మీద పోరాటం, అవన్నీ ఎదురైనా ప్రార్థనే నీకు ప్రాకారంగా మారి దేవుడు నీకు దాగుచోటుగా మారిపోతాడు. Praise the lord. నీ ప్రార్థన నీకు తోడుగా వస్తుంది. అందుకని దైవజనమా, దేవునితో గడపకుండా గడప దాటొద్దు. ఎందుకు ఈ రాత్రి మాసాంతర కూటం ఏర్పాటు చేసామో తెలుసా? లేఖనాన్ని బట్టి ఆధారం చేసుకొని చెప్దాం. ఏంటి? సెప్టెంబర్ నెల ఈ రాత్రి దేవుని సన్నిధిలో మనం గడిపితే, అక్టోబర్ నెల తొట్టతొల్లిటి గడియ దేవుని సన్నిధిలో గడిపి ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థన అక్టోబర్ నెల అంతా మనకు తోడుగా. వాక్యం అంటుంది కదా, జీవదాత అయిన యెహోవాకు చేసిన ప్రార్థన నాకు తోడుగా వస్తుంది. ప్రార్థన తోడుగా వస్తే ఏం జరిగిద్దో చక్కటి మాట. సారీ, అపోస్తుల కార్యాలు చూడండి, బహు చక్కటి మాట. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం 2-3 వచనాలు. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను పౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతట వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. విన్నారా? వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. బర్నబాను పౌలును పిలిచిన పని కొరకు ప్రత్యేకించండి అన్నారు. ఎగైన మరలా ఏం చేస్తున్నారు తెలుసా? ఉపవాస ప్రార్థన చేస్తున్నారు. ఉపవాస ప్రార్థన చేసి వారిని మిషనరీస్గా సేవ కొరకు పంపిస్తూ ఉన్నారు. వాళ్ళు చేసిన ప్రార్థన, పౌలు చేసిన ప్రార్థన ఎస్, పౌలు మహాశయుడు ఉపవసించి చేసిన ప్రార్థన, సంఘం ఉపవసించి చేసిన ప్రార్థన, పౌలు ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రార్థన వాళ్ళకు తోడుగా వెళ్ళేది. ఆమేన్. ఆ ప్రార్థన వాళ్ళకు తోడుగా వెళ్ళి ఈ ఒక్క వ్యక్తి రెండు ఖండాలను కదిలించే అద్భుతమైన శక్తిగా మారిపోయాడు. ఆసియా ఖండం అంతటిని కదిలించాడు. ఎస్, యూరప్ ఖండం అంతటిని కదిలించాడు. పౌలు ఎక్కడైనా అడుగు పెడితే ప్రజలు ఏమన్నారో తెలుసా? భూలోకమును తల్లక్రిందులు చేయువారు ఎక్కడికి కూడా వచ్చి ఉన్నారు. ఏంటి భూలోకాన్ని తలకిందులు చేయువారు ఎక్కడికి కూడా వచ్చి ఉన్నారు మాట్లాడారు. దైవజనమ, ప్రసార మాధ్యాలు లేని ఆ కాలంలో, టీవీ మీడియా లేని ఆ కాలంలో, యూట్యూబ్ లేని ఆ కాలంలో, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఇవేవీ లేని ఆ కాలంలో, వాహన సదుపాయాలు కూడా లేని ఆ కాలంలో రెండు ఖండాలను కదిలించాడంటే నేను అనుకుంటా, ఆ పౌలు మహాశయుడే గనక ఈ కాలంలో బ్రతికుంటే, ఎంత సోషల్ మీడియా ఉన్న ఈ కాలంలో ఎంత అద్భుతమైన సేవ చేసేవాడో. పౌలా, ఎంత అద్భుతమైన సేవ నువ్వు చేయటానికి కారణం ఏంటి? పౌలు మహాశయుని అడిగితే ఏమంటాడో తెలుసా? మా పరిచర్య ప్రార్థనతో ప్రారంభించాం. ప్రార్థనతో ప్రారంభించాం గనక ఆ ప్రార్థన మాకు తోడుగా వస్తూ ఉంది. అంతేనా? ఒక అనామకుడికి అద్భుతమైన జీవితం ఇచ్చింది కదా, అంతేనా? ఆ ప్రార్థన ఏం చేసిందో తెలుసా? ఎన్నో అపాయాలు వచ్చాయి, ఉపాయాలు ఇచ్చి దేవుడు తప్పించాడు. ఎన్నో ప్రమాదాలు ఎదురయ్యాయి. ఆ ఆఖరి క్షణంలో ఇక చనిపోతాం, బ్రతుకు మీద మాకు ఆశ లేదు అని అనుకునే ఆ క్షణాలలో జీవదాతగా దేవుడు ప్రత్యక్షమై మరణంలో నుండి జీవానికి దాటించాడు. అదే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయంలో మాట్లాడుతూ అంటాడు కదా, ప్రార్థన అట్టి మరణము నుంచి మమ్మును తప్పించింది. తమ్ముడు, చెల్లి, దేవుని సన్నిధిలో గడపకుండా గడప దాటొద్దు అని ఎందుకంటామో తెలుసా? అది సెంటిమెంట్ కాదు సుమి. ఆహా, ప్రార్థన పట్ల నీకున్న విశ్వాసం అది. సారీ, ఎందుకు దేవుని సన్నిధిలో గడపకుండా గడప దాటొద్దు అంటామో తెలుసా? ఆయన సన్నిధిలో గడిపి నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు తిరిగి వెళ్ళేటప్పుడు నీ భార్యను నీకు తోడుగా రాకపోవచ్చు, నీ పిల్లలు నీకు తోడుగా రాకపోవచ్చు, నీ భర్త నీకు తోడుగా రాకపోవచ్చు, తల్లిదండ్రులు నీకు తోడుగా రాకపోవచ్చు, నీవు చేసిన ప్రార్థన నీకు తోడుగా వస్తుంది. బా, తోడుగా వచ్చే ప్రార్థన ఏం చేస్తుందో తెలుసా? జీవాన్ని పోస్తుంది, జీవాన్ని పోస్తుంది, ప్రాణాపాయపు స్థితుల నుంచి తప్పిస్తుంది. ఒక చిన్న సాక్ష్యం చెప్పి నేను ముగిస్తాను. ఇంగ్లాండ్ దేశం దైవజనులు బ్రౌన్ దొరగారు రాసిన పుస్తకంలో ప్రార్థనా విజయాలు అనే పుస్తకంలో నేను చదివిన అద్భుతమైన ఆర్టికల్. రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు, చక్కటి భార్య, మంచి కూతురు. ఆ రోజు రాత్రి డ్యూటీకి వెళ్ళాడు. రాత్రి 10:30 ప్రాంతంలో ఆ డ్యూటీ చేస్తూ ఆ రైలు పై భాగంలో తను ఎక్కి పనిచేస్తూ ఉంటే ఆ చీకట్లో కాలు జరున జారి పక్కమిటి ట్రాక్లో పడ్డాడు. విచిత్రం ఏంటంటే సరిగ్గా అదే సమయంలో ఆ స్టేషన్లో ఆగకుండా వాయువేగంతో ఆ ట్రాక్ మీద మరో ట్రైన్ ప్రయాణమే వెళ్తుంది. ఆ చుట్టూతో ఉన్న కోవర్కర్స్, ప్లాట్ఫామ్ మీద ఉన్న ప్రయాణికులు, చచ్చేడ్ర వీడు, ఈ ట్రైన్ దాటి అట్లా వెళ్ళిపోయిన తర్వాత ఎముకలు కూడా మనకు మిగలవు, శరీరం అంతా తునాతునకలైపోద్ది, వీని మరణాన్ని మనం చూడలేమని అందరూ గట్టిగా కళ్ళు మూసుకున్నారు. ఆ శబ్దాలు వినలేక చెవులు మూసుకున్నారు. ట్రైన్ అలా దాటి వెళ్ళిపోయింది. ఈ వ్యక్తి సజీవంగా లేచి నిలబడి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామాన్ని సన్నుతించు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించని ఆ రైల్వే ట్రాక్ మీద నాట్యమాడుతూ దేవుని స్తుతిస్తున్నాడు. అందరూ అన్నారు, ఏ దేవుని నువ్వు ఆరాధించావో, ఏ దేవునికి ప్రార్థన చేశావో ఆ దేవుడే నీకు జీవాన్ని పోసి మరణంలో నుండి జీవానికి దాటించాడయ్యా, నీ దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు అని ప్రభుని స్తుతించారు. ఇక డ్యూటీ అయిపోయింది. 11, 11:30 ప్రాంతంలో ఇంటికి వెళ్ళాడు. విచిత్రం, ఇంటి లోపల లైట్లు వెలుగుతున్నాయి. ఎప్పుడైనా బీ షిఫ్ట్ డ్యూటీకి వస్తే రాత్రిపూట వాళ్ళు పడుకుంటారు, లైట్లు ఆఫ్ చేసి ఉంటాయి. కానీ ఆ రోజు లైట్లు ఆన్ అయ్యి ఉన్నాయి. ఎవరో బంధువు వచ్చినట్టున్నారని తలుపు కొట్టాడు. భార్య కూతురు వచ్చి తలుపు తీశారు. తండ్రిని చూడటంతో కూతురు తండ్రి మీద పడి, నానా మీకేం కాలేదు కదా, డాడీ మీకేం కాలేదు కదా అని కూతురు మీద పడి ఏడుస్తుంది. ఈయనకు అర్థం కాల. రైల్వే స్టేషన్ దగ్గర ఈ యాక్సిడెంట్, ఈ ప్రమాదం జరిగిన సంగతి ఎవరికి చెప్పలా, ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలా. డాడీ ఏం కాలేదు కదా మీకు అని పాప అడుగుతుంది ఏంటని భార్య వైపు అదో రకంగా చూశాడు. భార్య కూడా కళ్ళెమ్మ నీళ్లు పెట్టుకొని, ఏమండి మీకేం కాలేదు కదండి, మీకు ఎలాంటి కీడు అపాయం రాలేదు కదండి, దేవుడు మిమ్మల్ని కాపాడాడు కదా అని అంటా ఉంటే, నాకేమైందమ్మా, ఎందుకు ఇలా అడుగుతున్నారు, ఎందుకు ఇట్లా ఏడుస్తున్నారు అంటే, ఈలోపు కూతురు చెప్పిందట, డాడీ ఎప్పుడు పండుకున్నట్లుగానే 10ంటికి నిద్రలోకి వెళ్ళాను డాడీ. సరిగ్గా 10:15 ప్రాంతంలో ఎవరో నా దగ్గరకు వచ్చి నన్ను పెటామని కొట్టి, ఇంకో 15 నిమిషాల్లో మీ నాన్న చనిపోబోతున్నాడు, మీ నాన్నను మరణదూత వెంటాడుతుంది, మరో 15 నిమిషాల్లో నాన్న చనిపోబోతున్నాడని ఎవరో నా చెవుల దగ్గర గర్జిస్తూ చెప్పినట్లుగా ఆ శబ్దం నాకు వినపడింది డాడీ. ఆ శబ్దం వినటంతో తుల్లిపడి లేచాను డాడీ, అమ్మని లేపాను డాడీ, మమ్మీ మమ్మీ డాడీ ఏదో అపాయంలో ఉన్నట్టున్నాడు, మరో 15 నిమిషాల్లో నాన్నకేదో జరగబోతుందట, నాన్నను మరణదూత వెంటాడుతుందట, మమ్మీ లే మమ్మీ అని అమ్మని లేపాను. అమ్మ లేచి తుల్లిపడి నేను అమ్మ మోకరించి, డాడీ మేము ప్రార్థన చేశాం, మా డాడీకి ఏ అపాయం కలగకూడదయ్యా, మా డాడీకి ఏ కీడు రాకూడదయ్యా. అమ్మ ప్రార్థన చేసింది, దేవా నా భర్త ఏ కీడులో ఏ ప్రమాదంలో చిక్కుకున్నాడో ప్రార్థన శోధనలో నుంచి తప్పిస్తుంది కదా, నా భర్తను తప్పించయ్యా అని అమ్మ ప్రార్థన చేసింది డాడీ. మా నాన్నను తప్పించయ్యా అని నేను ప్రార్థన చేశాను డాడీ. ఆ చిన్న పాప అంటదట, డాడీ డాడీ మీకేం కాలేదు కదా అని అంటా ఉంటే, ఆ తండ్రి కళ్ళబట్టి నీళ్ళు పటాపటమని విడుస్తూ పటాపటమని విడుస్తూ ఆ కూతుర్ని దగ్గరకు లాగి, చావవలసిన వాడినేనమ్మా, మీరు చేసిన ప్రార్థన నాకు తోడుగా ఉండి మరణంలో నుండి నన్ను జీవానికి దాటించింది. ఆ ప్రార్థనే నాకు తోడు కాకపోతే మరణదూత నన్ను మింగేసేవాడమ్మా, మీ ప్రార్థన నన్ను బ్రతికించిందని ప్రభుని స్తుతించాడు. దైవజనమా, నీ స్తుతి నీకు తోడుగా వస్తుంది. పగటిపూట స్తుతించడమే కాదు, నైటింగేల్ లాగా రాత్రిపూట నువ్వు దేవుని స్తుతించేవాడిగా ఉండాలి. రెండవది, జీవదాత అయిన యెహోవాకు నువ్వు చేసిన ప్రార్థన నీకు తోడుగా వస్తుంది. తోడొచ్చిందా? జీవితాన్ని ఇస్తాడు, జీవాన్ని పోస్తాడు. అందుకనే ఈ రాత్రి మాసాంతర కూటం, రాత్రిపూట మనం చేసే స్తుతి, ఆయన సన్నిధిలో చేసిన ప్రార్థన మనకు మన కుటుంబాలకు తోడుగా వచ్చునుగాక. ప్రార్థన చేయమంటారా? కళ్ళు మూసుకోనండి, ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, ఈ ఉదయకాలమందు చేతులెత్తి ప్రార్థిస్తున్నాను. నీ బిడ్డలు ఈ దినం ఏ ప్రయాణాల నిమిత్తం బయలుదేరి వెళ్ళబోతున్నారో మీ కాపుదల ఇచ్చుదురుగాక, మీ భద్రత దయచేయుదురుగాక. ఏ కీడు అపాయం బిడ్డలను వెంబడించకుండా యేసు నామం పేరిట బిడ్డల చుట్టూత మీ రక్తపు కంచె వేయుదురుగాక. రక్త కోటలో ఒక్కొక్క బిడ్డను యేసు నామం పేరిట మీరు భద్రపరచుదురుగాక. అయ్యా, మీ సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నా, తల వంచి నిన్ను స్తుతిస్తున్నాను. రాగల అక్టోబర్ మాసమంతా చేసే స్తుతి, ఈ గడియలో చేస్తున్న ప్రార్థన నీ బిడ్డలకు తోడుగా ఉంచండి. మేమందరం నైటింగేల్లాగా బ్రతకాలయ్యా. రాత్రి జాముల యందు కూడా నిన్ను స్తుతించేవారిగా మీ కొరకు మేము జీవించాలి. చేతులెత్తి దీవిస్తున్నాను. బిడ్డలు స్తుతిస్తుండగా యేసు నామం పేరిట వాళ్ళ స్థితి మార్చబడునుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొందియున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. ఈ రాత్రి 8 గంటలకే మాసాంతర కూటంలో కలుసుకుందాం. Thank you.